నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మూడేళ్లుగా దాచుకున్న తమ కష్టాన్ని కన్నీళ్ల పాలు చేయకండి అంటూ ఆస్పత్రి శానిటేషన్ కార్మికులు వాపోయారు. machilipatnam సర్వజన ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించిన ఒక ప్రత్యేక సమావేశంలో ఆసుపత్రి అధికారులు, శానిటేషన్ సిబ్బంది, శానిటేషన్ కాంట్రాక్టు ఏజెన్సీ అయిన ఫస్ట్ ఆబ్జెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రతినిధులు, వివిధ యూనియన్ల నాయకులు పాల్గొన్నారు. శానిటేషన్ సిబ్బంది ఎదుర్కొంటున్న పలు సమస్యల గురించి చర్చించారు. ఈ సందర్భంగా శానిటేషన్ కార్మికులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య అయిన ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ గురించే ఎక్కువసేపు చర్చ జరిగింది. మూడు సంవత్సరాలుగా తమ పీఎఫ్ అకౌంట్లో ప్రావిడెంట్ ఫండ్ జమ చేయడంలో కాంట్రాక్టర్ విఫలమయ్యారని శానిటేషన్ సిబ్బంది ఆరోపించారు. ఈఎస్ఐ విషయంలోనూ ఇదే నిర్లక్ష్యం కొనసాగుతోందని వారు వెల్లడించారు. ఈ విషయమై ఇప్పటివరకు ఎన్ని మార్లు విన్నవించుకున్నా ఉపయోగం లేకుండా పోయిందని, ఏమాత్రం ఫలితం దక్కలేదని యూనియన్ నాయకురాలు దుర్గాభవాని అన్నారు. ఫస్ట్ ఆబ్జెక్ట్ ప్రతినిధి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ పీఎఫ్ ఖాతాలో సొమ్ములు జమ చేసేందుకు తమకు మరికొంత వ్యవధి కావాలని కోరారు. దీనిపై శానిటేషన్ సిబ్బంది తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్ తమకు బాకీ పడిన పీఎఫ్ బకాయిలు మొత్తం వెంటనే తమ అకౌంట్లో జమ చేయాలని డిమాండ్ చేశారు. అయితే అత్యంత ముఖ్యమైన ఈ సమావేశంలో సిబ్బంది పీఎఫ్, ఈఎస్ఐ సమస్యలపై సదరు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమేష్ స్పందించకపోవడం విచారకరం. సమావేశంలో నాయకులు బాలయ్య, లింగం ఫిలిప్, చక్రవర్తి పాల్గొన్నారు. లోక్ అదాలత్ ద్వారా పెండింగ్ కేసులను పరిష్కరించడంపై జిల్లా జడ్జి అరుణసారిక, జిల్లా ఎస్పీ గంగాధరరావులు చర్చించారు. శుక్రవారం జిల్లా ప్రధాన న్యాయమూర్తి అరుణసారికను నూతన ఎస్పీ are Gangadhara Rao మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కృష్ణాజిల్లాలో లోక్ అదాలత్పై ఇరువురు చర్చించారు. న్యాయశాఖ, పోలీసు శాఖలు సమన్వయంతో పనిచేస్తూ బాధితులకు సత్వర న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటానని ఎస్పీ తెలిపారు. కల్తీ మద్యం వల్ల వేలాది అమాయకుల ప్రాణాలు కోల్పోతున్నారని, ప్రభుత్వం దీనిపై మంచి నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర గనులు, ఎక్సైజ్, భూగర్భజల వనరుల శాఖ మంత్రి కొల్లు రవీంద్రను సినీనటుడు సుమన్ కోరారు. విజయవాడలో కొల్లు రవీంద్రను సుమన్ కలిసి వైసీపీ కల్తీ మద్యం అమ్మకాలపై చర్చించారు. దీనిపై కొల్లు రవీంద్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంటుందని హామీ ఇచ్చారు. కాగా మంత్రి కొల్లు రవీంద్రను జనసేన నాయకురాలు రాయపాటి అరుణ కలిసి రాష్ట్రాభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
వాహనదారులు హెల్మెట్ ధరించడం వల్ల ప్రాణరక్షణ పొందవచ్చని జేసీ గీతాంజలి శర్మ అన్నారు. శుక్రవారం collectorate గేటు వద్ద హెల్మెట్ ధారణపై అవగాహన కల్పించారు. పలువురు వాహనదారులను ఆపి హెల్మెట్ కొనుగోలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖాధికారులు పాల్గొన్నారు. పెడన పట్టణంలోని పదకొండవ వార్డుకు చెందిన పేద దివ్యాంగుడు గూడూరు ఏసోబుకు సహాయ ఫౌండేషన్ శుక్రవారం ట్రై సైకిల్ను అందజేసింది. ఫౌండేషన్ ప్రతినిధులు ఎండి ఉస్మానాబాషా, మట్టా రాధాకృష్ణమూర్తి, తాతా సాయిరాం, రౌతుల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. పెడన machilipatnam రహదారిలో రామరాజుపాలెం కాలువపై ఉన్న పురాతన వంతెన శిథిలావస్థకు చేరింది. ఈ వంతెన గోడ కొంతమేర కూలిపోయింది. వంతెన స్లాబు బాగా దెబ్బతిని బలహీనంగా తయారైంది. ఈ వంతెన మీదుగా నిత్యం పెద్ద ఎత్తున వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. ప్రమాదస్థితిలో ఉన్న ఈ వంతెనను తొలగించి కొత్త వంతెన నిర్మించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీడియా సంస్థల యాజమాన్యం జర్నలిస్టులపై రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి చేసిన బెదిరింపు వ్యాఖ్యలను నిరసిస్తూ machilipatnam మీడియా మిత్రులు శుక్రవారం collectorate ఎదుట శాంతియుత నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శన సందర్భంగా సీనియర్ టీడీపీ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, టీడీపీ ప్రచార కార్యదర్శి ఫణికుమార్, జనసేన machilipatnam నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, సిపిఐ నాయకుడు లింగం ఫిలిప్, కాంగ్రెస్ నాయకుడు అబ్దుల్ మతీన్లు మద్దతు తెలిపి మాట్లాడారు. విజయసాయిరెడ్డిపై ఆరోపణలు చేసిన మదన్మోహన్ చెప్పిన అంశాలను మీడియా ప్రతినిధులు ప్రసారం చేశారని, దీనిలో తప్పేమీ లేదని టీడీపీ, జనసేన నాయకులు అన్నారు. అనంతరం జిల్లా ఎస్పీ are గంగాధర్కు మీడియా ప్రతినిధులు వినతిపత్రం సమర్పించారు. జిల్లాలో విపరీతంగా కురుస్తున్న వర్షాల కారణంగా జిల్లా కలెక్టర్ వారి ఆదేశములు మేరకు శనివారం జిల్లాలోని అన్ని యాజమాన్య పాఠశాలలకు సెలవు ప్రకటించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు శనివారం జిల్లాలోని అన్ని విద్యాసంస్థలకు సెలవు ప్రకటిస్తున్నట్టు జిల్లా విద్యాశాఖ అధికారి తాహీరా సుల్తానా శుక్రవారం రాత్రి ఒక ప్రకటనలో తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించి తమ పిల్లలను పాఠశాలలకు పంపవద్దని డీఈఓ కోరారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.